లక్షణాల గురించి చెప్పడానికి అదొక ప్రివిలేజ్ కింద తీసుకోవాలి తప్ప అదేదో ఆయన గురించి ఏదో రెండు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోవటానికి కోసం వచ్చినటువంటిది కాదు. ఎందుకంటే భరణి చెప్పాడు పనసకాయ లాంటి వాడని, అనసూయ చెప్పింది పైనాపిల్ లాంటి వాడని. సో వీళ్ళిద్దరూ పళ్ళతో పోల్చి చెప్పారు. కానీ చాలామంది చిత్తూరు పులి అంటారు ఆయన్ని, అంటే tiger of the Chittoor district అని. ఆయన మాట్లాడుతున్నప్పుడే ఒక రకమైనటువంటి కమాండింగ్ నేచర్ ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా పిలిచినా కూడా రండి సార్ వచ్చి కూర్చోండి అనటం ఆయన చేత కాదు. అంటే ఏంటి దాని ఉద్దేశం అని మనమే అర్థం చేసుకుని మనమే దాన్ని తర్జుమా చేసుకుని వచ్చి కూర్చోవాల్సిన స్థితి ఏర్పడుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా తెలియకుండానే ఆయన స్టార్స్ ఏమిటో తెలియదు కానీ he will be respected by all the generations. అది చాలా గొప్ప విషయం. ఈ మధ్యకాలంలో ఈ మన ఫిలిం నగర్ టెంపుల్స్ అని ఉన్నాయి. ఆ టెంపుల్స్కి చైర్మన్ అయ్యారు ఆయన. కంగ్రాచులేషన్స్ సార్, నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ హాస్యనటుడిని కాబట్టి ఒక చిన్న చమత్కారం చేద్దామని అనిపించింది. ఆయన ఇందాక నుంచి అందరూ చెప్తున్నారు చాలా డిసిప్లిన్, డిసిప్లిన్కి మారు పేరు క్రమశిక్షణ. ఆయన వస్తున్నాడంటే అంత అలాగా నిలబడి గడగడలాడుతూ ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారన్నప్పుడు, ఈయన మెట్లెక్కి వస్తున్నప్పుడు దేవుళ్ళు కూడా అంతే. ఎవడికాడు వచ్చేస్తున్నాడు రా బాబు, సర్దుకొని మేలకొని నిలబడి అంటారు. ఒకటి ఇలాగ ఒకటి ఇలాగ ఇలాగ ఒకటి నిలబడి ఎందుకు వచ్చింది ఇదో వాడు వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టం వచ్చినట్టుందాం అనుకుని దేవుళ్ళు కూడా క్రమశిక్షణ పాటిస్తారేమో అన్నంతటి the embodiment of discipline, that is Mohan Babu. అన్ని వేల మంది స్టూడెంట్స్, ఇన్ని లక్షల మంది స్టూడెంట్స్ని కూడా మామూలుగా మన ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటేనే తట్టుకోలేము. అంతమంది స్టూడెంట్స్ని తన కన్న బిడ్డల్లా చూసుకుంటూ ఎంతోమందికి ఉచిత దానం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆరు అడుగులు అంటే ఆయన కూర్చుంటే తాజ్మహల్, నిలబడితే ఈఫిల్ టవర్, అంత గొప్పవాడు మోహన్ బాబు. అటువంటి మోహన్ బాబు గారు ఇందాక చాలామంది చెప్పారు, మా అన్న గిరిబాబు అన్న చెప్పాడు, మేమిద్దరం ఒకే కుటుంబ మిత్రులం, ఒకళ్ళు ఎవరికి వాళ్ళు అలాగే ఫీల్ అవుతారు ఆయన గురించి. ఆయన కోపం నిండు మనంబు నవ్య నవనీత సమానం అంటాడు. పలుకు దారుణాఖండాల శస్త్రతుల్యము. మనస్సు నవనీతంలా ఉంటుంది వెన్నపూసలాగా, పలుకు దారుణాఖండాల శస్త్రతుల్యము అంటే భయంకరమైనటువంటి ఆయుధంలా ఉంటుందన్నమాట. ఆ మాట్లాడినప్పుడు ఓ దెబ్బ, చాలామంది మీకు తెలియని విషయం ఏంటంటే ఈ చేత ఏదైనా రెండు దెబ్బలు తింటే బాగుండని చాలా క్రాఫ్ట్స్ వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే కోపం వచ్చి ఫట్మని ఒకటి ఇచ్చేసి బుద్ధి లేదురా ఏ! అనగానే వాడు భయపడుతూ అవతలకి వెళ్తాడు. సాయంత్రం మళ్ళీ వాడిని పిలిచి, అది కాదురా ఏదో మూడ్లో ఉండి కొట్టాను ఇదిగో అంటాడు. రోజు ఎవడి వంతు వాడు తీసుకుంటుంటాడు అనమాట. ఇవాళ నువ్వు వెళ్ళటానికి లేదు, నేను వెళ్తాను రోయ్ అని రెండు దెబ్బలు తిని ఆ ఏదో ఆ పేమెంట్ ఏదో తీసుకుని వెళ్ళిపోయే బ్యాచ్ నాకు చాలామంది తెలుసు. ఏమైనా నవ్వుకోవటం కోసం చెప్పేటువంటి సినిమా. మోహన్ బాబు అంతటి నటుడు తన విశ్వరూపాన్ని, నట విశ్వరూపాన్ని చూపించాడు.